శ్రీమాత్రే నమః. నహి ప్రపశ్యామి మమాపనుద్యత్ యచ్చోకముచ్ఛోషణమిద్రాయణం అవాప్య భూమావా సపత్నార్బుదం రాజ్యం సురాణామపి చాధిపత్యం. ఈ శోకం నా ఇంద్రియములను దహించి వేయుచున్నది. సిరి సంపదలతో గూడిన తిరుగులేని రాజ్యాధికారం లభించినను, కడకు సురాధిపత్యము ప్రాప్తించినను ఈ శోకదాహము చల్లారునుపాయమును గాంచలేకున్నాను. నచ్చినావే నవ్వుల గోపెమ్మ, గుండె నిండా నీదే పాటమ్మా, కంటి నిండా నువ్వేనమ్మా, కళ్ళు మూస్తే నువ్వేనమ్మా, కళ్ళలోకే వస్తున్నావమ్మా. కంటి నిండా నువ్వేనమ్మా, కళ్ళు మూస్తే నువ్వేనమ్మా, కళ్ళలోకే వస్తున్నావమ్మా. నచ్చినావే నవ్వుల గోపెమ్మ, గుండె నిండా నీదే పాటమ్మా, కంటి నిండా నువ్వేనమ్మా, కళ్ళు మూస్తే నువ్వేనమ్మా, కళ్ళలోకే వస్తున్నావమ్మా. నవ్వే వసంతమై నాలో ప్రశాంతమై ఉంటావా నువ్వు దేవుని వరమై, పిలిచే సంగీతమై పలికే నా గీతమై కొలువుంటావా నువ్వు నాలో సగమై. నిన్నే చూడని రోజంతా దిగులే, కదిలే కాలం నా కన్నీరే కరిగే, ప్రేమ ప్రేమ అని పిలిచింది నిన్నే మది. కంటి నిండా నువ్వేనమ్మా, కళ్ళు మూస్తే నువ్వేనమ్మా, కళ్ళలోకే వస్తున్నావమ్మా. కంటి నిండా నువ్వేనమ్మా, కళ్ళు మూస్తే నువ్వేనమ్మా, కళ్ళలోకే వస్తున్నావమ్మా. నచ్చినావే నవ్వుల గోపమ్మ, గుండె నిండా నీదే పాటమ్మా, కంటి నిండా నువ్వేనమ్మా, కళ్ళు మూస్తే నువ్వేనమ్మా, కలలోకే వస్తున్నావమ్మా. గుడిలో దేవుని మొక్కి కొబ్బరికాయను కొట్టి నిన్నే క్షేమంగా చూడమంటున్నా, కలలో నిన్నే చూసి గుండెను పువ్వుగా చేసుకోసి నీకే ఇవ్వాలని పరిగెడుతున్నా. నీ అడుగులు మోసే మట్టిని ముద్దాడితే ఎదలో నీ ఊహలు పున్నమిలా విరిసే. నీ ప్రేమ వెన్నెలలో నా నీడ నిన్నే చూపే. కంటి నిండా నువ్వేనమ్మా, కళ్ళు మూస్తే నువ్వేనమ్మా, కలలోకే వస్తున్నావమ్మా. నచ్చినావే నవ్వుల గోపెమ్మ, గుండె నిండా నీదే పాటమ్మా. కంటి నిండా నువ్వేనమ్మా, కళ్ళు మూస్తే నువ్వేనమ్మా, కలలోకే వస్తున్నావమ్మా. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే.